Hi, hello, welcome to International TV news Channel. ఈరోజు మనం హనుమకొండ జిల్లా కమలాపురం మండలం శనిగారం విలేజ్కి అయితే రావడం జరిగింది. మనతో మాజీ సర్పంచ్ గారైన కృష్ణమూర్తి గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను మేడం.
యాజ్ ఏ సర్పంచ్గా మీరు ఎలాంటి డెవలప్మెంట్ చేశారు సార్ మీ విలేజ్లో?
అంటే 2013-18 వరకు సర్పంచ్గా నేను పీరియడ్ జరిగింది. మన టైంలో ఉన్న ఫండ్స్ ప్రకారం గ్రామ పంచాయతీలో వాటరు అప్పుడున్న పరిస్థితులలో వాటర్ కొంచెం ఇబ్బందులలో ఉండే. మేమున్న టైంలో బోర్లు, హ్యాండ్ బోర్లు ఇప్పించి మోటార్లు ఫిట్ చేయించాం. చిన్న 1 ఇంచ్ పైప్ బాపతి మోటార్లు ఫిట్ చేయించి అవి వేయించినాం. ఆ తర్వాత కొన్ని సీసీ రోడ్లు, డ్రైనేజీలు కట్టించినాం. మా అదే కేంద్రం నుంచి వచ్చిన లాట్రూమ్స్ ఉంటాయి కదా, ఇంటింటి మరుగుదొడ్లు బాపతి నిర్మాణం చేపట్టాం.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ప్రజెంట్ ఉన్న సమస్యలు అంటే డ్రైనేజీ సమస్య ఒకటి ఉంది. డ్రైనేజ్ అయితే తీవ్రంగా ఉంటుంది కొంచెం. ఈ రోడ్ సైడ్ బాపతి వాటర్ నిల్వలు బాగా తక్కువ ఉంటాయంటే పోవడానికి కొంచెం ఇబ్బంది పడుతుంది. సీసీ రోడ్లు కొంచెం ఉన్న సమస్య. రైతులకు కావాల్సిన ఏంటంటే వ్యవసాయ పొలాల కాడికి పోయే బాపతి మట్టి రోడ్లు ఉన్నాయి, అవి కొంచెం మట్టి పోయించాలి. ఇంకున్న బాపతి సమస్యల మేజర్గా.
ఓకే సార్, రాబోయే ఎలక్షన్స్లో ఎలాంటి నాయకుడిని ఎంచుకుంటే మంచిదని మీరు చెప్తున్నారు మీ గ్రామ ప్రజలకు?
ఎలాంటి నాయకుడు కావాలంటే కొంచెం మంచి నాయకుడు అంటే ఎట్లా ఉండాలంటే రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో ఒక మంచి వచ్చే ఫండ్స్ను నీతి నిజాయితీగా ఉపయోగించే నాయకుడు అయి ఉండాలి.
ఓకే సార్, ఒకప్పుడు మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మంచి సందేశం అంటే మళ్ళీ రాబోయే ఎలక్షన్లో కూడా ఒక మంచి నాయకుని అనుకొని మంచిగా ఎన్నిక ఉండేటట్టు చూసుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ ఎలా జరగబోతున్నాయి?
ఎలక్షన్లు అంటే ఇప్పుడు మనం ఒక రోజులు మారిపోయినాయి. ప్రతి ఓటర్కి వచ్చేసి ఈ డబ్బు ఇస్తే ఓటు వేయడం, ఫస్ట్ వ్యక్తిని చూడట్లేదు. ఓటు కంటే నోటు ఉన్న పరిస్థితి అయితే నెలకొంది.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
మీ ఛానల్ ద్వారా అంటే ఒక మంచి నాయకుని ఎన్నుకొని మంచి పరిపాలన కావాలని కోరుకుంటున్నాను. అంటే ఇప్పుడు రాష్ట్రంలో పరిపాలన కూడా బాగుండాలి, మంచి నాయకుని ఎన్నుకొని మంచి పరిపాలన కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.